ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న ఏరియా శ్రీ చైతన్య కాలేజీ. ఈ కాలేజీ పక్కనే మనకి ఒక ఓపెన్ ప్లాట్ అయితే సేల్కి వచ్చింది. చూస్తున్నారు కదా, ఆ ఫ్లాటే ఇది. ఇది వచ్చి చుట్టూ కాంపౌండ్ వాల్ కట్టున్నారు. మొత్తం 31 కంకణము. ఇది మొత్తం 30 ఫీట్ రోడ్డు. ఇది 33 ఫీట్ రోడ్డు, సిమెంట్ రోడ్డు. మనకి ఇది రాజీవ్ నగర్. ఇది రూపాయి హాస్పిటల్ పోయే దారి కూడా. దీన్ని రాజీవ్ నగర్, శ్రీ చైతన్య కాలేజ్ ఏరియా ఇది. కాలేజీ పక్కనే ఉంటుంది ల్యాండ్ కూడా. దీని కొలతలు అయితే రోడ్డుకైతే 56 ఉంటుంది, లోతు అయితే 40 ఉంటుంది. రెండు ఇల్లు కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి అయితే మంచి కొలతలే ఇవి. ఏరియా కూడా కొంచెం హై ఏరియా కాబట్టి బాగుంటుంది, నీట్గా ఉంటుంది. ఇది మొత్తం ఓనర్ కొని చుట్టూ లోపలంతా ప్లాంటేషన్ చేసుకొని ఉన్నారు. రకరకాల మొక్కలు వేసుకొని ఉన్నారు. వాళ్ళైతే ఇప్పుడు సేల్కి పెట్టున్నారు. దీని కాస్ట్ అయితే అంకణం 2,75,000. స్మాల్ బార్గెనింగ్ ఉంటుంది. ఎందుకంటే ఓనర్ గారు ఆ రేటు చెప్పారు. బార్గెనింగ్ కూడా మనం వెళ్ళొచ్చు. మనకు నచ్చితే, ఏరియా నచ్చి ఫ్లాట్ నచ్చితే ఇది బార్గెనింగ్ కూడా చేయొచ్చు. అలాగే మా కావలి రియల్ ఎస్టేట్ దగ్గర 10 లక్షల నుంచి ఎంతకైనా ఫ్లాట్స్ ఉన్నవి. అన్ని లేఅవుట్లో ఫ్లాట్లు ఉన్నవి. తుమ్మలపెంట రోడ్డు, ఇటు ముసునూరు కానీ, మద్దూరుపాడు కానీ, మీకు ఏం కావాలన్నా, మీకు ఎలాంటి ఫ్లాట్ కావాలన్నా, ఎంత బడ్జెట్లో కావాలన్నా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. స్క్రీన్ పైన కనిపిస్తున్న మా నెంబర్కి కాల్ చేయండి. మేము మీకు ఎప్పుడు అందుబాటులోనే ఉంటాము. Thank you, thank you.